మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణంగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా దీర్ఘకాలికంగా ఎవరైతే బాధపడుతున్నారో ఈరోజు వారికి ఉపశమనం కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యవంతంగా ఉంటారు. ధనపరంగా మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తము చేతికి వస్తూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. మీకు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు ఉంటాయి. మకర రాశి వారు ఈరోజు మీ ఇంటి దేవతకు దీపారాధన చేసి నమస్కరించుకొని కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. ఇంటి లోపల మీకు కొంత వ్యతిరేకత కూడా రావచ్చు. మీ మాటకు మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొంత ఆలస్యం అవుతాయి. ధనానికి సంబంధించి ఊహించని ఖర్చు మీకు పెరుగుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మెల్లగా ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు శ్రీరామదూతాయ నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా మీ పనులు కొంత ముందుకు సాగుతాయి. ఆర్థికంగా మీకు ఈరోజు కొంత వెసులుబాటు కలుగుతూ ఉంటుంది. కుటుంబ పరంగా సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. ధనపరంగా కొంత వ్యయం జరిగినా కూడా అది మీకు మేలు జరుగుతూ ఉంటుంది. మీనరాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి దేవతను స్మరించుకొని తల్లిదండ్రుల పేరు మీద ఏదైనా కొంత దానం చేయండి. పేదవారికి కానీ బ్రాహ్మణునికి కానీ ఈరోజు మీరు దానం చేయడం మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.